అధికారిక హోదాలో అరెస్టైన తొలి ముఖ్యమంత్రి కేజ్రీవాల్. అరెస్ట్ అయినా కేజ్రీవాల్ సీఎంగానే ఉంటారని ఆమ్ ఆద్మీ చెబుతోంది. జైలు నుంచే పాలన కొనసాగిస్తారని ఢిల్లీ మంత్రులు అంటున్నారు. ఢిల్లీ సీఎం రాజీనామాపై కేంద్ర హోంశాఖ ఫోకస్ పెట్టింది. రాజీనామా చేయకపోతే కేంద్రం కేజ్రీవాల్ ని తొలగించే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. కేజ్రీవాల్ ఇంకా దోషిగా నిర్ధారణ కాలేదని వాదిస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా నిరసనలకు పిలుపునిచ్చింది ఆమ్ ఆద్మీ. బీజేపీ ఆఫీసుల ముందు ఆమ్ ఆద్మీ ధర్నాలకు పిలుపునిచ్చింది. దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు. అందులో ఇప్పుడు కీలక పరిణామం చూస్తున్నాము. అచ్చం కవిత తరహాలోనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ని ఈడీ అరెస్ట్ చేయడం ఇప్పుడు దుమారం రేపుతోంది. అధికారిక హోదాలో అరెస్ట్ అయిన తొలి ముఖ్యమంత్రి కేజ్రీవాలే. అరెస్ట్ అయినా కూడా కేజ్రీవాల్ సీఎం గానే ఉంటారని ఆమ్ ఆద్మీ చెప్తోంది. జైలు నుండే పాలన కొనసాగిస్తారని ఢిల్లీ మంత్రులు అంటున్నారు. అయితే ఢిల్లీ సీఎం రాజీనామాపై, అరవింద్ కేజ్రీవాల్ రాజీనామాపై కేంద్ర హోంశాఖ ఫోకస్ పెట్టింది. రాజీనామా చేయకపోతే కేంద్రం కేజ్రీవాల్ ని తొలగించే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే కేజ్రీవాల్ ఇంకా దోషిగా నిర్ధారణ కాలేదని వాదిస్తోంది ఆమ్ ఆద్మీ. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఈ రోజంతా కూడా దేశవ్యాప్తంగా బీజేపీ ఆఫీసుల ముందు ఆమ్ ఆద్మీ ధర్నాలకు పిలుపునిచ్చింది. ముఖ్యమంత్రులు అరెస్టు కావటం మన దేశంలో కొత్తేం కాదు. గతంలో దాణా కుంభకోణంలో లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయ్యారు. కానీ అరెస్టుకి ముందే ఆయన తన భార్య రబ్రీదేవికి ముఖ్యమంత్రి పగ్గాలప్పగించారు. ఆ తరువాత మొన్న మధ్య మైనింగ్ స్కామ్ లో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కూడా అరెస్ట్ అయ్యారు. కానీ అరెస్టును ఈడీ ధృవీకరించగానే హేమంత్ రాజీనామా చేశారు. చంపై సోరెన్ కు బాధ్యతలు అప్పగించారు. అయితే కేజ్రీవాల్ మాత్రం రాజీనామా చేయలేదు. దీంతో ఇప్పుడు రాజ్యాంగ సంక్షోభం నెలకొంటుందా అనేది కీలకంగా మారింది.